Friends, hi friends, welcome to Devansh Study Circle. T S ఎనిమిదవ తరగతి తెలుగు ప్రతిరోజు కూడా మనం చెప్పుకుంటున్నాం ఫ్రెండ్స్. ముందుగా మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు. మీ అందరిపై ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, మీ యొక్క నిరంతర చదువులో మీరు మరింతగా చదివేలా ఆ భగవంతుడు శక్తినివ్వాలని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, మనం ప్రస్తుతం ఎనిమిదవ తరగతి తెలుగు చెప్పుకుంటున్నాం. ఎనిమిదవ తరగతి తెలుగులో మొత్తం పన్నెండు పాఠాలు ఉన్నాయని మనం చెప్పుకున్నాం. ఈ యొక్క పన్నెండు పాఠాలలో ఉన్నటువంటి ముఖ్యమైన విషయాలను కూడా ప్రతిరోజు మీ ముందుకు తీసుకొస్తున్నాం ఫ్రెండ్స్. సో మొదటగా త్యాగనిరతి మనం చెప్పుకున్నాం, రెండవ పాఠం సముద్ర ప్రయాణం చెప్పుకున్నాం, మూడవ పాఠం బండారి బసవన్న చెప్పుకున్నాం, నాలుగవ పాఠం అసామాన్యులు మనం నిన్న చెప్పుకు చెప్పాను. అంటే చాలా పెద్దగా ఉంది ఈ పాఠం అని నిన్న మొ పార్ట్ వన్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈ యొక్క అసామాన్యులు పాఠాన్ని రాసింది రచయితల బృందం. ఇతివృత్తం శ్రమ సౌందర్యం, ప్రక్రియ వ్యాసం. ఇందులో మనం నిన్న అసామాన్య అసామాన్యులకు సంబంధించినటువంటి విషయాలు పూర్తిగా తెలుసుకున్నాం. ఇవన్నీ కూడా మన Devansh Study Circle ప్లేలిస్ట్లో ఉండడం జరిగింది, లైవ్లో ఉండడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి నిన్న సందులు కూడా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు సమాసాలు, అలాగే ఓకే సందుల నుంచి మీ ముందుకు తీసుకొస్తాం ఫ్రెండ్స్. ఈ పాఠంలో ఉన్నటువంటి సందులు సవర్ణ దీర్ఘ సంధి. ఆ ఈ ఊరులకు సవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు వాని దీర్ఘం ఏకాదేశం అవుతుంది. శుభ శుభ, శుభ ప్లస్ అశుభ, శుభ ప్లస్ అశుభ. నెక్స్ట్ రాజ్యాంగ, రాజ్య ప్లస్ అంగ. నెక్స్ట్ భార భరతావాణి, భర భరతవాణి, భరత ప్లస్ ఆవని. ఇవన్నీ కూడా సవర్ణ దీర్ఘ సంధి ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ యనాదేశ సంధి. ఆ సారీ ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చులు పరమైనప్పుడు క్రమంగా యార లావాలు ఆదేశమవును. ఈ యనాదేశ సంధికి సంబంధించిన విషయాలు ప్రత్యక్షం ప్రతి ప్లస్ అక్షం, ప్రత్యేక ప్రతి ప్లస్ ఏక, అత్యంత అతి ప్లస్ అంత. ఇవి యనాదేశ సంధి సంధికి సంబంధించినవి. నెక్స్ట్ గుణ సంధి. ఆకారంనకు ఈ ఊరులు పరమైతే ఏఓఆర్లు ఏకాదేశంగా వస్తాయి. బ్రహ్మేంద్ర బ్రహ్మ ప్లస్ ఇంద్ర. అతిశయోక్తి అతిశయ ప్లస్ శక్తి. నెక్స్ట్ వృద్ధి సంధి. ఆకారమునకు ఏ ఐలు పరమైనప్పుడు ఐకారమును, ఓ ఔలు పరమైనప్పుడు ఔకారమును ఏకాదేశంగా వస్తాయి. శ్రమైక, శ్రమ ప్లస్ ఏక. వసుదైక, వసుధ ప్లస్ ఏక. ఇత్వసంధి. నెక్స్ట్ ఏమ్యాదాలులలోని క్రియాపదాలలోని ఇత్తునకు సంధి వైకల్పికంగా వస్తుంది. రాత్రనక, రాత్రి ప్లస్ అనక. ఏదైనా, ఏది ప్లస్ అయినా. ఇదొక, ఇది ప్లస్ ఒక. నెక్స్ట్ ఉత్వ సంధి. ఉత్తునకు అచ్చు పరమగునప్పుడు సంధి అవు. పగలనక, పగలు ప్లస్ అనక. కార్యాలైనా, కార్యాలు ప్లస్ అయినా. వారెందరు, వారు ప్లస్ ఎందరు. నెక్స్ట్ వెన్నెముక, వెన్ను ప్లస్ ఎముక. నెక్స్ట్ ఫ్రెండ్స్ సమాసాలు. మర్రి చెట్టు, ఈ యొక్క మర్రి చెట్టు అనే పేరు గల చెట్టు, సంభావన పూర్వపద కర్మాధారయ సమాసం. గొప్ప శక్తి, గొప్పదైన శక్తి, విశేషణ పూర్వపద కర్మాధారయ సమాసం. మట్టి పాత్రలు, మట్టివైన పాత్రలు, విశేషణ పూర్వపద కర్మాధారయం. దేశీయ వైద్యం, దేశీయమైన వైద్యం, విశేషణ పూర్వపద కర్మాధారయం. నెక్స్ట్ ఫ్రెండ్స్ చిన్న చూపు, చిన్నదైన చూపు, విశేషణ పూర్వపద కర్మాధారయం. అపాద మస్తకం, పాదముల నుండి మస్తకం వరకు, అవ్యయభావ సమాసం. కోటి విద్యలు, కోటి సంఖ్య గల విద్యలు, ద్విగు సమాసం. మధుర జీవనం, మధురమైన జీవనం, విశేషణ పూర్వపద కర్మాధారయం. గొప్ప విలువలు, గొప్పవైన విలువలు, విశేషణ పూర్వపద కర్మాధారయం. అతిశయోక్తి, అతిశయమైన శక్తి, విశేషణ పూర్వపద కర్మాధారయం. రే రేయింబగళ్ళు, రేయి పగలు, ద్వంద్వ సమాసం. ప్రసవ సమయం, ప్రసవం యొక్క సమయం, షష్ఠి తత్పురుష సమాసం. రైతుల కృషి, రైతుల యొక్క కృషి, షష్ఠి తత్పురుష సమాసం. జంతు చర్మం, జంతువుల యొక్క చర్మం, షష్ఠి తత్పురుష సమాసం. ప్రతిరోజు అంటే రోజు రోజు, అవ్యయభావ సమాసం. శాస్త్రజ్ఞుడు, శాస్త్రమును తెలిసినవాడు, ద్వితీయ తత్పురుష సమాసం. నెక్స్ట్ ఫ్రెండ్స్ అసమాపక క్రియలు ఇందులో ఈ పాఠంలో ఉన్నవి. వెళ్ళి, చదివి, గీసి, ఎక్కి, వచ్చి, తిని. నెక్స్ట్ సమాపక క్రియలు. కొన్నది, చెప్పాడు, వేసింది, వెళ్ళింది, వెళ్ళాడు, తాగారు. నెక్స్ట్ సంక్లిష్ట వాక్యం. మొదటి వాక్యంలోని సమాపక క్రియ అసమాపక క్రియగా మారింది, కర్త పునరుక్తం కాలేదు. ఇట్లా రెండు లేక మూడు వాక్యాలు కలిపి రాసేటప్పుడు చివరి వాక్యంలోని సమాపక క్రియ అలాగే ఉంటుంది. ముందు వాక్యాల్లోని సమాపక క్రియలు అసమాపక క్రియలుగా మారతాయి, కర్త పునరుక్తం కాదు. దీనినే సంక్లిష్ట వాక్యం అంటారు.
కింది వాక్యాలు సంక్లిష్ట వాక్యాలుగా రాయండి. చూడండి, రజిత అన్నం తిన్నది, రజిత బడికి వెళ్ళింది. ఇక్కడ ఈ యొక్క సంక్లిష్ట వాక్యంగా మనం రాయాలంటే ఈ వాక్యాన్ని రజిత అన్నం తిని బడికి వెళ్ళింది. నెక్స్ట్, వాళ్ళు రైలు దిగారు, వాళ్ళు ఆటో ఎక్కారు. ఇక్కడ సంక్లిష్ట వాక్యంగా రాయాలంటే వాళ్ళు రైలు దిగి ఆటో ఎక్కారు. నెక్స్ట్, రాజన్న లడ్డులు తెచ్చాడు, రాజన్న అందరికి ఇచ్చాడు. రాజన్న లడ్డులు తెచ్చి అందరికీ ఇచ్చాడు, పంచాడు. నెక్స్ట్ సంయుక్త వాక్యం. సంక్లిష్ట వాక్యం అర్థమైంది కదా, సంయుక్త వాక్యం. రెండు వాక్యాలను కలిపి రాసేటప్పుడు క్రియలలో మార్పు లేకుండా మధ్యలో అనుసంధాన పదాలు రాస్తే అవి సంయుక్త వాక్యాలు అవుతాయి. అనుబ అనుసంధాన పదాలు అంటే కావున, కానీ, మరియు అందువల్ల మొదలైనవి. చూడండి, ఈ కింది వాక్యాలను కలిపి రాయడం. రైలు వచ్చింది, చుట్టాలు రాలేదు. ఇక్కడ సంయుక్త వాక్యం రాస్తే రైలు వచ్చింది కానీ చుట్టాలు రాలేదు. ఇక్కడ సంయుక్త వాక్యానికి సంక్లిష్ట వాక్యానికి తేడా గమనించండి ఫ్రెండ్స్. మనం ఇదివరకు సంక్లిష్ట వాక్యం చెప్పాను, ఇప్పుడు సంయుక్త వాక్యం రైలు వచ్చింది కానీ చుట్టాలు రాలేదు, ఇది సంయుక్త వాక్యం. వర్షాలు కురిశాయి, పంటలు బాగా పండాయి. వర్షాలు కురవడంతో పంటలు బాగా పండాయి. అతనికి కనిపించడు కనిపించదు అతడు చదవలేడు. అతనికి కనిపించదు అందువల్ల చదవలేడు. వనజ చురుకైనది, వనజ అందమైనది. వనజ చురుకైనది, అందమైనది, ఇది సంయుక్త వాక్యం. నెక్స్ట్ కింది వాక్యాలను కలిపి రాయడం. గీత బజారుకు వెళ్ళింది, గీత కూరగాయలు కొన్నది. గీత బజారుకు వెళ్ళి కూరగాయలు కొన్నది, సంక్లిష్ట వాక్యంగా రాసింది. విమల వంట చేస్తుంది, విమల పాటలు వింటుంది. విమల వంట చేసి పాటలు వింటుంది, సంక్లిష్ట వాక్యం. అమ్మ నిద్ర లేచింది, అమ్మ ముఖం కడుక్కుంది. అమ్మ నిద్ర లేచి ముఖం కడుక్కున్నది. రవి ఊరికి వెళ్ళాడు, రవి మామిడి పండ్లు తెచ్చాడు. రవి ఊరికి వెళ్ళి మామిడి పండ్లు తెచ్చాడు. సంక్లిష్ట వాక్యాలు ఇట్లా రాయాలి. నెక్స్ట్ కింది సామాన్య వాక్యాలను సంయుక్త వాక్యాలుగా మార్చాలి. ఇప్పుడు వారు గొప్పవారు, వారి తెలివైన వారు, ఇది సామాన్య వాక్యం. మరి ఏ వాక్యంగా మార్చమన్నారు? సంయుక్త వాక్యంగా. వారు గొప్పవారు, వారు తెలివైన వారు అనే సామాన్య వాక్యాన్ని ఇప్పుడు సంయుక్త వాక్యంగా మార్చాలంటే వారు గొప్పవారు, వారు తెలివైన వారు. నెక్స్ట్ సుధా మాట్లాడదు, సుధా చేసి చూపిస్తుంది. సుధా మాట్లాడదు, చేసి చూపిస్తుంది. నెక్స్ట్ మేము రాము, మేము తేలేము. మేము రాము, తేలేము, ఇవి సంయుక్త వాక్యం. కలుస్తాయి వాక్యాలు ఇక్కడ.
ఫ్రెండ్స్, ఇంతటితో మనకు అసామాన్యులు TS ఎనిమిదవ తరగతి నాలుగవ పాఠం కంప్లీట్ అయింది. రేపు ఐదవ పాఠాన్ని మీ ముందుకు తీసుకొస్తాను. మరొకసారి ఫ్రెండ్స్, మీకు మరియు మీ కుటుంబ సభ్యులందరికీ మహాశివరాత్రి పండుగ శుభాకాంక్షలు. ఆ భగవంతుడి ఆశీస్సులు మనందరిపై ఉండాలని శివరాత్రి పండుగ సందర్భంగా శివుణ్ణి వేడుకుంటున్నాను. అందరికీ ఉద్యోగాలు రావాలని కోరుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్.